Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఉగాది కానుకగా ఎటువంటి పెండింగ్ బకాయిల లిస్ట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా తాజాగా ప్రకటించిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో ఉద్యోగులకి ప్రాధాన్యత లేకపోవడం ఉద్యోగులైతే చాలా తీవ్ర అసంతృప్తికి అయితే గురిచేసిందండి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి ఉద్యోగుల మద్దతు ప్రధానంగా ఉండగా ఇప్పుడు వారి సమస్యలను నిర్లక్ష్యం చేస్తూ ఉండడం ఉన్నారని చెప్పి భావన అయితే వ్యక్తమవుతుంది ఉద్యోగుల్లో. ఇక వైఎస్ఆర్సీపీ హయాంలో పెండింగ్ బకాయిలు, రివర్స్ పీఆర్సీ వంటి అంశాలతో ఉద్యోగులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. అయితే కూటమి ప్రభుత్వంతోనూ ఇదే పరిస్థితి కొనసాగుతుందా అనే అనుమానం అయితే ఏర్పడుతుందండి ఉద్యోగులైతే. ఇక జగన్ ప్రభుత్వం హయాంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు పీఆర్సీ కమిషన్ ప్రకటించగా కూటమి అధికారంలోకి రాగానే పీఆర్సీ కమిషనర్ రాజీనామా చేశారు. అయితే కొత్త కమిషన్ ఇప్పటికీ ఏర్పాటైతే కాలేదండి. ప్రస్తుతం ఉద్యోగుల బకాయిలు ఇరవై ఐదు వేల కోట్లకు పైగానే ఉన్నాయని ప్రభుత్వం అధికారిక లెక్కల ప్రకారమే ప్రభుత్వమే స్వయంగా వెల్లడించడం అయితే జరిగింది. అయితే సంక్రాంతి సమయంలో కొంతమేర నిధులను అయితే బకాయిల కింద చెల్లించినప్పటికీ కూడా ఇంకా పెద్ద మొత్తంలో అయితే పెండింగ్ బిల్లులు చెల్లించాల్సి ఉంది. అయితే కూటమి ప్రభుత్వం దశల వారీగా బకాయిలను చెల్లించేందుకు ప్రణాళికలను అయితే సిద్ధం చేసిందండి. ఈ నెలాఖరులోగా అంటే ఉగాది కానుకగా మార్చి చివరి నాటికి ప్రభుత్వం అయితే నాలుగు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్ల వరకు కూడా చెల్లించాలని భావిస్తుందండి. అయితే రాబోయే నెలలో నెలకి ఐదు వేల లేదా ఆరు వేలు కోట్ల వరకు కూడా విడుదల చేయాలని ప్రభుత్వం అయితే ప్రత్యామ్నాయాలు అయితే ప్రారంభించింది ప్రయత్నాలు అయితే. మొత్తానికైతే ఈ నెలాఖరికి కేంద్రం నుంచి కొంచెం నిధులు వచ్చే అవకాశం అయితే ఉందని, వాటిని ఉద్యోగుల బకాయిల చెల్లింపులకి మాత్రమే ఉపయోగించాలని ప్రభుత్వం అయితే ప్రణాళికను సిద్ధం చేస్తుందండి. అదే సమయంలో పెండింగ్ డిఏల్లో కనీసం ఒకదాన్ని ముందుగా విడుదల చేయాలనే ప్రతిపాదన కూడా పరిశీలనలో అయితే ఉంది. అయితే కేంద్రం నిధుల అనుమతితో మరిన్ని బకాయిలు చెల్లింపులకి అవకాశం ఉండొచ్చు అని చెప్పి అటు ఆర్థిక శాఖ అధికారులు కూడా అంచనా వేస్తున్నారు. అయితే పీఆర్సీ కమిషన్ ఇప్పటికీ ఏర్పాటు కాకపోవడం ఉద్యోగులకి తీవ్ర నిరాశనైతే గురిచేసిందండి. ఉద్యోగ సంఘాల నేతలు ఇప్పటి వరకు కూడా బకాయిల చెల్లింపులపై పెద్దగా ఒత్తిడి లే తేలేదని, కానీ ఈ పరిస్థితిని త్వరలోనే మారుస్తామని కూడా అంటూ ఉన్నారు. ఇక ఉద్యోగ సంఘాలు త్వరలోనే తమ ఆందోళనని, కార్యక్రమాలని ప్రకటించే అవకాశం కూడా ఉంది. ఏపీ ఉద్యోగుల కోసం ప్రభుత్వం తీసుకుంటున్న తాజా నిర్ణయాలు పూర్తిస్థాయి సమస్య పరిష్కారానికి దారితీస్తాయా లేదా అనే దానిపై ఉద్యోగుల ఆందోళన అయితే నెలకొందండి. మొత్తానికి పీఆర్సీ, పెండింగ్ డిఎల్ బకాయిల చెల్లింపులు, రిటైర్మెంట్ ప్రయోజనాలపై ప్రభుత్వం స్పష్టమైన సమాధానం అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ నెలాఖరులో కేంద్రం నుంచి నిధులు వస్తే మరింత ఎక్కువ మొత్తాన్ని విడుదల చేస్తారు అన్నదైతే ఆసక్తికరంగా మారింది. ఉద్యోగ సంఘాలు తగిన సమయంలో తమ నిరసనలు ప్రకటిస్తే ప్రభుత్వం మరింత ఒత్తిడిని పెంచే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈసారి ఉగాది పండుగ సందర్భంగా ఈ నెలాఖరులోపు అయితే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఐదు వేల నుంచి ఆరు వేల కోట్ల పెండింగ్ బిల్లులకు సంబంధించి విడుదలైతే కాబోతున్నాయండి. అవి డిఏ బకాయిలు అవ్వవచ్చు, లేదా చిన్న మొత్తంలో ఎస్ఎల్స్ కానీ, ఏపీజీఎల్ఐ కానీ, జీపీఎఫ్ బిల్లులు కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ఇవన్నీ కూడా చిన్న మొత్తంలో ఉన్న అమౌంట్ అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పి నిపుణులు అయితే చెబుతున్నారు. మొత్తానికైతే ఏది ఏమైనప్పటికీ కూడా ఈ నెలాఖరులో ఉగాది కానుకగా అయితే మొత్తానికి ప్రభుత్వం అయితే కొంతమేర నిధులను అయితే ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు సంబంధించి జమ చేయబోతుంది ప్రభుత్వం అయితే. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే భావించవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.